ZP chairperson Uppala హారికపై మంత్రి కొల్లు రవీంద్ర చేసిన వ్యాఖ్యలకు నిరసనగా వైకాపా మహిళలు పెద్ద ఎత్తున జవార్పేట సెంటర్ తరలివచ్చి నిరసన వ్యక్తం చేశారు. మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు నేల మీద వేసి కాళ్ళతో తొక్కుతూ, చీపులతో కొడుతూ డౌన్ డౌన్ కొల్లు రవీంద్ర అంటూ నినాదాలతో హోరెత్తించారు.
చెప్పాలి, చెప్పాలి, హారిక గారికి సారీ, క్షమాపణ హారిక గారికి.
మా ఫోటోలు పైన పెట్టండి.
కొట్టే ఫోటోలు పెట్టుకుంటారు, కొట్టే ఫోటోలు పెట్టుకుంటారు, కొట్టే ఫోటోలు పెట్టుకుంటారు.
Down down Kollu Ravindra, down down Kollu Ravindra, BC ద్రోహి Kollu Ravindra, down down, down down BC ద్రోహి కొల్లు రవీంద్ర.
క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. బీసీ ద్రోహి హారిక గారికి, హారిక గారికి down down Kollu Ravindra, down down Kollu Ravindra. BC ద్రోహి, బీసీ ద్రోహి, బీసీ ద్రోహి, బీసీ ద్రోహి, down down Kollu Ravindra, down down Kollu Ravindra, down. Harika గారికి, హారిక గారికి డౌన్ డౌన్ కొల్లు రవీంద్ర. మహానటుడు, మహానటుడు, down down Kollu Ravindra, down down Kollu Ravindra, down down Kollu Ravindra. BC ద్రోహి, మహానటుడు, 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 down down Kollu Ravindra, down down Kollu Ravindra. BC ద్రోహి, బీసీ ద్రోహి.
Down down Kollu Ravindra, down down Kollu Ravindra, down down Kollu Ravindra. Harika గారికి, హారిక గారికి, హారిక గారికి, హారిక గారికి, హారిక గారికి, హారిక గారికి. బీసీ ద్రోహి, బీసీ ద్రోహి. బీసీ ద్రోహి, బీసీ ద్రోహి.
అన్యాయం జరిగిందని అక్కడ మాట్లాడేటప్పుడు, ఇక్కడ హారిక గారి కారు మీద దాడి జరిగినప్పుడు ఇది తప్పని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఖండించదు? ఈ హోమ్ మినిస్టర్ గారు ఎందుకు ఖండించరండి? ఒక మహిళ, అక్కడైనా మహిళ, ఇక్కడైనా మహిళ, ఆవిడమైనా మహిళ, ఈవిడైనా మహిళ అంటే వాళ్ళ గవర్నమెంట్లో ఉన్న పని చేసే వాళ్ళు మాత్రము వాళ్ళు సరి చేసుకుంటారు, బయట వాళ్ళని అయితే వదిలేస్తారండి. ఇది కరెక్టా? అట్లాంటి జడ్పీటీసీ చైర్మన్ గారికి భద్రత లేనప్పుడు ఇలాంటి సామాజిక ప్రజల్లో మా సామాన్యులు అంటే మాకు ఎక్కడ నుంచి భద్రత కల్పించబడుతుంది? కాబట్టి ఎవరికైనా మహిళ అన్న తర్వాత ఈ సమాజంలో ఒకటే న్యాయం ఉంటుంది. కాబట్టి ఎవరికైనా న్యాయం జరగాలి. కొల్లు రవీంద్ర అనే వ్యక్తి మాత్రం హారిక మేడం గారికి క్షమాపణ చెప్పాలి.
10వ తారీఖున మన జడ్పీ చైర్మన్ హారిక గారి మీద కూటమి ప్రభుత్వం వాళ్ళు అంటే జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళు దాడి చేయడం జరిగింది. దానికి నిరసనంగా మన హారిక గారు చాలా బాధపడారు. ఆడావిడని కూడా చూడకుండా మగవాళ్ళతో దాడి చేయించడం అనేది చాలా అన్యాయం, దారుణం కూడా అది. కాబట్టి ఈ అన్యాయాన్ని మేమందరం కూడా అడిగితే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి కొల్లు రవీంద్ర గారు ఆమెకి ఏమీ దాడి చేయలేదు, ఏమీ చెందలేదు, ఓన్లీ కారు వేసుకుని వెళ్ళిపోమంటే వెళ్ళకుండా ఆమె గంటన్నర సేపు కారులో కూర్చుని ఏం చేస్తారు ఏంటని మహానటిగా ఉండి నటించారు అంతేగాని అది కేవలం కల్పితాలే కానీ క్రియగా జరగలేదు, ఎవరు కూడా దాడి చేయలేదు, ఆమె మహానటిలాగా నటించిందని కొల్లు రవీంద్ర గారు ఒక ఆడ మనిషి మీద ఒక చాలా వెన్యంగా, ఎక్కసగంగా, వెటకారంగా ఆమెని విమర్శించారు. ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగిందని బాధ కూడా లేకుండా ఒక జడ్పీ చైర్మన్ మీద ఇట్లా దాడి చేశారు ఏంటి, వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఆమె నటించింది, మహానటిలాగా నటించిందని ఆవిడ మీద మాట్లాడారు. దీని గురించి మేమందరం కూడా ఆయన క్షమాపణ చెప్పాలని ఈరోజు ఆమె తరపున ఆడవాళ్ళుగా, సాటి ఆడవాళ్ళుగా, మా వైఎస్ఆర్ తరపున వచ్చిన వాళ్ళ ఆడవాళ్ళుగా సహకారం అందించాలని మేమందరం వచ్చాం. ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారు క్షమాపణ చెప్పాలి. జడ్పీ చైర్మన్కి ఎంత అన్యాయం జరిగింది, మాలాంటి సామాన్యుల వ్యక్తులకి ఎందుకు జరగదు? దాన్ని బట్టి ఆమెకే జరిగినప్పుడు ఎవరికైనా మేము చేయగలం అనే ఒక ధీమాతో కొల్లు రవీంద్ర కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ ఎవరైనా సరే ఎవరి మీదైనా తిరుగుబాటు చేస్తారు. వాళ్ళకి ఇంకా ప్రోత్సాహం చేస్తున్నాడే కానీ అన్యాయం ఇదని వాళ్ళ మీద ఏ యాక్షన్ తీసుకోకుండా ఆయన వెటకారంగా ఒక మంత్రి పదవిలో ఉండి కూడా ఇలా మాట్లాడటం చాలా దారుణం అండి. దీనికి మేము చాలా బాధపడుతున్నాం ఆవిడ గురించి. కాబట్టి ఆమెకు క్షమాపణ చెప్పాలని మేమందరం ఇక్కడ ధర్నా చేస్తున్నాం. ఖచ్చితంగా కొల్లు రవీంద్ర గారు ఒక ఆడపిల్లకి ఎంత అన్యాయం జరిగితే మీరు అలా మాట్లాడటం మాత్రం చాలా దారుణం అని మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.